అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మన టాపిక్ ఆడవారు చేస్తున్న తప్పులు. ఆడవారు చేస్తున్న తప్పులు అనేటువంటి ఈ టాపిక్ని ఎంచుకోవడానికి గల ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే, సర్వసాధారణంగా ఇప్పుడున్నటువంటి స్త్రీలలో అత్యధిక శాతం స్త్రీలు తెలిసి తెలియక ఈ తప్పులు చేస్తున్నారు. ఆ తప్పుల్లో మొట్టమొదటి ఒక పెద్ద తప్పు ఏమిటి అంటే, ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం. సర్వసాధారణంగా ఇది ఎక్కువగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో ఆడవారే ఎక్కువగా ఈ తప్పు చేస్తున్నారు. వాళ్ళ ముక్కు ముఖం తెలీదు, వాళ్ళ ఇల్లు ఏంటో తెలీదు, వాళ్ళ ఊరు పేరు తెలీదు, ఏమీ తెలీదు. వాళ్ళేదో నాలుగు పొగడ్తలు పొగిడారని లేదా మనతో కొంచెం క్లోజ్గా ఉన్నారని చెప్పి నమ్మేయడం, ఇది చాలా పెద్ద పొరపాటు, పెద్ద తప్పు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఈ తప్పు చేస్తున్నారు. ఓ నమ్మితే నమ్మారు, గుడ్డిగా నమ్మితే నమ్మారు, నమ్మిన తర్వాత మోసపోతున్నారు. ఇది ఇంకా పెద్ద తప్పు కదా. ఇప్పుడు ఏదో తెలియక నమ్మేశారండి, మీరు మళ్ళీ జాగ్రత్త పడ్డారంటే ఓకే, జాగ్రత్త పడటం కాదు, మళ్ళీ కొంచెం ఇంకో స్టెప్ ఎక్స్ట్రా వేసి ఇంకొంచెం ఎదరికెళ్ళి మోసపోతున్నారు. ఇస్లాం యొక్క ధర్మంలో మోసం చేయడం ఎంత తప్పు, ఎంత పాపమో, అలాగే మోసపోవడం కూడా అంతే తప్పు ఇస్లాం యొక్క ధర్మంలో. ఒకసారి ఏదో జరిగింది, ఒకసారి ఏదో మనం మోసపోయామంటే ఓకే, ఒక అర్థం ఉంది. అలా కాకుండా నమ్మడం, నమ్మి మళ్ళీ మోసపోవడం, ఈ తప్పు జరుగుతుంది. అతి ఎక్కువగా ఈ ఆడపిల్లలు ఎవరైతే కాలేజీల్లో ఉంటారో వాళ్ళకి ఈ తప్పు ఎక్కువ జరుగుతుంది. ముక్కు ముఖం ఏంటో తెలీదు, ఊరు పేరు ఏంటో తెలీదు, ఫాతిమా నువ్వంటే చాలా ఇష్టం అంట అని చెప్పి మధ్యలో ఎవరో ఉంటారు, మీడియాటర్ మధ్యలో ఎవరో ఉంటారు. ఆడపిల్ల అంటుంది, నువ్వంటే చాలా ఇష్టం అంటే, నీ గోర్లు ఇష్టమంట, నీ హెయిర్ ఇష్టమంట, నీ స్టైల్ ఇష్టమంట అని చెప్పేసి నాలుగు మాటలు చెప్తుంది. ఈ అమ్మాయి అక్కడ మోసపోతుంది.
ఎందుకంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ మాట బాగా గుర్తుంచుకోండి. ఏ స్వార్థం లేకుండా మనల్ని ప్రేమించింది, మనల్ని జాగ్రత్తగా చూసుకునేది మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక్కలే. ఇంకెవ్వరు కూడా ఏ స్వార్థం లేకుండా ప్రేమించరనే మాట అబద్ధమే అండి. తల్లిదండ్రులు మాత్రమే ఏ స్వార్థం లేకుండా ప్రేమిస్తారు. పుట్టిన తర్వాత మనకి ఏ చీమలు కుట్టకుండా వాళ్లే రక్షించారు. పుట్టిన తర్వాత మనల్ని ఏ దోమలు కూడా కుట్టకుండా ఆ దోమల తెరలు కట్ట పెట్టి మనల్ని పడుకోబెట్టారు, మనల్ని రక్షించారు దోమల నుంచి. నిజమైన ప్రేమ వాళ్ళది, ఏ స్వార్థం లేకుండా ప్రేమిస్తారు వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే మీకు నీ హెయిర్ ఇష్టమంట, నీ గోర్లు ఇష్టమంట, నీ స్టైల్ ఇష్టమంట అంటున్నారో ఇది నిజమైన ప్రేమ కాదండి. ఇది ఇది మీ నుంచి ఇంకోటి ఏదో ఆశిస్తున్నారు, మీకు అర్థం కావట్లేదు అది. అల్లా మన యొక్క కూతుర్లను, మన ఆడబిడ్డల్ని రక్షించుగాక తన దయతో, ఆమీన్. సోదరులారా, సోదరీమణులారా, ఆడపిల్లలు అతి ముఖ్యంగా ఆలోచించండి. ఏ యొక్క అవసరం కూడా లేకుండా వాళ్ళు మనల్ని పొగడాల్సిన అవసరం ఏంటి? ఎందుకు పొగుడుతున్నారు? వాళ్ళకి పని పాట లేదా? చదువుకోవాల్సిన బాధ్యత లేదా? ఉద్యోగం లేకపోతే ఎవరో పిల్ల నుంచి పెళ్లి కూడా చేయరు కదా. మనల్ని పొగుడుతూ కూర్చుంటున్నారంటే మన నుంచి ఏదో వేరేది కోరుకుంటున్నారు వాళ్ళు. అందుకోసమే ఆ అవసరం అయిపోతే ఇంకేం లేదు, మళ్ళీ నువ్వెవరో నేనెవరో అన్నట్టు ఉంటుంది. ఇక్కడ నేను ముస్లింలే అని అంటలేదు, ఎవరైనా సరే ఈ తప్పు చేస్తున్నారు, ఈ పొరపాటు చేస్తున్నారు. అదేంటంటే నమ్మి మోసపోవడం. ముందు నమ్మకూడదు ఎవరిని పడితే వాళ్ళని. రెండు, నమ్మినా మోసపోవడం అనేది జరగకూడదు. ఏ స్వార్థం లేకుండా, ఏ అవసరం లేకుండా ఎందుకు పొగుడుతారండి ఉత్తినే మనల్ని? మనల్ని వచ్చి పొగడాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి? ఏదో ఉంది ఇక్కడ, మనం ఆలోచించాలి, మనం ఆలోచించాలి. అలాగే ఆడపిల్లలు చేస్తున్నటువంటి, aadavari chestunnathapuram మూడో పెద్ద తప్పు ఏమిటి అంటే ఆ మోసపోయిన విషయం ఇంట్లో చెప్పకపోవడం. కొద్దిమంది ధైర్యంగా చెప్పేస్తారు ఇంట్లో, కొద్దిమంది ఆడపిల్లలు చెప్పరు. జరిగిపోయింది ఏదో జరిగిపోయిందండి, ఏదో పొరపాటు అయిపోయింది, మోసపోయారు. ఇప్పుడు కనీసం ఇంట్లో అన్నా చెప్పాలి కదా, తెలుస్తుంది కదా. అలా కాకుండా సూసైడ్ చేసుకుందాం, ఎందుకు వచ్చిన బ్రతుకు, ఆత్మహత్య చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. కాదండి, ఇస్లాం యొక్క ధర్మంలో ఆత్మహత్య నిషిద్ధం. ఎవరు ఏ విధంగా మరణిస్తారో తనకు తాను శిక్షించుకొని పరలోకంలో కూడా అదే శిక్ష అనుభవిస్తాడు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
అందుకోసమే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంట్లో చెప్పాలా, ఇంట్లో చెప్పాలా ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది ఏంటన్నది. ఇక్కడ తల్లిదండ్రులు చేసే కొన్ని పొరపాట్లు ఉన్నాయండి. కేవలం ఒకవైపే మనం మాట్లాడుతాం తప్పు అయిపోద్ది అది. ఏంటో తప్పు? మొట్టమొదటిగా తల్లిదండ్రులు చేసే తప్పు ఏంటంటే బిడ్డలకి, పిల్లల కోసం కాస్త టైం తీసి మాట్లాడకపోవడం. ఎవరికి టైం లేదు. ఆడవాళ్ళకేమో టీవీల్లో బిజీ, మగవాళ్ళకేమో మొబైల్లో బిజీ. అత్యధిక శాతం ఇలాగే ఉన్నారు. ఎక్కడో కొందరు ఉన్నారులేండి మంచోళ్ళు, మాషాల్లా తబారకల్లా అల్లాహు అక్బర్, అది వేరే విషయం. అత్యధిక శాతం తమ పిల్లలతో టైం తీసి మాట్లాడేంత టైం ఇవ్వడం లేదు. పిల్లలకి టైం ఇవ్వాలి కదా, పిల్లలతో మాట్లాడాలి కదా, మాట్లాడితేనే కదా కాలేజీలో జరిగే విషయాలు ఏంటన్నది, స్కూల్లో జరుగుతున్న విషయాలు ఏంటన్నది మనకు తెలుస్తుంది. మాట్లాడకపోతే ఎలా తెలుస్తుంది? ఇది మొదటి తప్పు తల్లిదండ్రులు చేసేది. రెండవ తప్పు సోదరులారా సోదరీమణులారా, మన బిడ్డలు మన దగ్గర వాళ్ళ జీవితంలో జరిగిన తప్పులు లేదా పొరపాట్లు సరిదిద్దుకునే అంత నమ్మకం వాళ్ళకి ఇవ్వకపోవడం. ఎందుకంటే అయ్య బాబాయ్ మా అమ్మకి తెలితే చీర ఎండబెట్టేస్తుంది, అయ్య బాబాయ్ మా నాన్న తెలితే గోడకు దాపేస్తాడు, ఇలా భయం ఉంది. కానీ ఇలా ఇంత భయం పెట్టేసాం కానీ వాళ్ళకి ఒక మార్గం మనం ఇలా కూడా వదిలిపెట్టి ఉంచాలి. ఏదైనా తమ జీవితంలో వాళ్ళకి తెలిసి తెలియక తప్పు జరిగితే మనతో చెప్పుకుంటే మనం వాళ్ళకి వెనకాతల నేను నీకున్నాను, నువ్వు భయపడక, ఎందుకు భయపడుతున్నావు, నీ తండ్రి నేను బ్రతికే ఉన్నాను కదా, నీ తల్లి నేను ఉన్నాను కదా అని చెప్పే నమ్మకం ఇవ్వాలి కదా మనం వాళ్ళకి. కేవలం భయపెట్టేసి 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 పిల్లల్ని రుజుమార్గంలో నడిపించేస్తామా మనం? అలా జరుగుద్దా అది? అలా కాదు. వాళ్ళకి కొంచెం నమ్మకం కూడా ఇవ్వాలి. నేను తప్పు చేశానని మా అమ్మ నన్ను తిడతారు కరెక్టే, కానీ నన్ను అర్థం చేసుకుంటారు అనేటువంటి నమ్మకం వాళ్ళకి ఇవ్వాలి మనం. ఇది ఇవ్వట్లేదు ఈ రోజున. ఇక మూడో తప్పు మనం మన పిల్లల విషయంలో చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే, మా అమ్మాయికి ఈ డ్రెస్ బాగుంటుంది, మా అబ్బాయికి ఆ డ్రెస్ బాగుంటుంది, మా అమ్మాయి ఈ ఈ ఆహారం బాగా ఇష్టంగా తింటుంది, మా అబ్బాయికి మటన్ అంటే బాగా ఇష్టం, మా అమ్మాయికి ఏమో డార్క్ ఫంటాషియా చాలా ఇష్టం, మా అబ్బాయికేమో ఫలానా ఇష్టం, మా అమ్మాయికి మొబైల్ కొనాలి, అది కొనాలి, ఇది కొనాలి, మా అబ్బాయికి బైక్ కొనాలి, ఇవన్నీ బాగానే ఆలోచిస్తున్నాం మనం. కానీ ఒక్కటి ఆలోచించట్లా, మన బిడ్డలు రుజుమార్గంలో ఉండి తమ గౌరవాన్ని తాము రక్షించుకుంటూ మన గౌరవాన్ని రక్షించాలి అంటే వాళ్ళ జీవితాల్లో అన్నిటికంటే ముఖ్యంగా దీన్ ఉండాలి, ఇస్లాం ఉండాలి. ఈ రోజున ప్రాపంచిక చదువు కోసం లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారండి. కొద్దిమంది పిల్లలు చదువు కోసం పల్లెటూర్లు వదిలేసి పట్టణాలకు వెళ్ళిపోతున్నారు, సిటీలకు వెళ్ళిపోతున్నారు, సిటీలకి. ఎందుకని? పిల్లలు చదువు కోసం. మరి అంత అల్లారు ముద్దుగా మనం పిల్లల్ని పెంచి పెద్ద చేస్తున్నాం, వాళ్ళకి మంచి స్థాయిలో ఉంచాలి వాళ్ళని చెప్పి మనం ఇంత ఆతృత పడుతున్నాం కదా. వాళ్ళకి అన్నీ లభించేసిన తర్వాత మన గౌరవం పోయే పనులు చేస్తే, మనకు అగౌరవం వచ్చే పనులు చేస్తే, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం మన బిడ్డలకి కేవలం ప్రాపంచిక చదువు మాత్రమే ఇచ్చి ధార్మిక చదువు ఇవ్వకపోతే అక్కడ జరుగుతాయండి నష్టాలన్నీ, అక్కడ జరుగుతాయి పెద్ద నష్టాలన్నీ. అందుకోసమే మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, నాకు బిడ్డలు ఉన్నారు, ఒక బిడ్డల తండ్రిగా అనుభవంతో చెప్తున్నాను సోదరులారా, సోదరీమణులారా, మన బిడ్డల కోసం మనం టైం తీయాలి ఒకటి. రెండవది, వాళ్ళ యొక్క నమ్మకం మనం పూర్తిగా తీసేయకూడదు. మా అమ్మ నాన్న తెలిస్తే ఇంకేం లేదు చంపేస్తారు, అలా కాదు, వాళ్ళకి నమ్మకం ఉంచాలి మన మీద. తర్వాత మూడవది, మనం వాళ్ళకి దునియా చదివే కాదు దీన్ చదువు కూడా నేర్పించాలి. మీరు అనుకుంటారు అంత ఖాళీ ఎక్కడ ఉంటుంది అఫ్రోజ్ భాయ్, ఈ రోజుల్లో ఎవరు ఖాళీ ఉంటుంది చెప్పండి? ఎవరు ఖాళీ ఉండదు. నా పిల్లలు కూడా కాలేజీలు చదివేవాళ్ళే, ఇప్పుడు కాలేజీల్లోనే చదువుతున్నారు అల్హమ్దులిల్లా. మరి ఎలాగా వాళ్ళ కోసం టైం తీస్తాం మనం. రోజుకి ఒక్క గంట అయినా ఆన్లైన్లో ఖురాన్ చదవాల్సిందే పిల్లలు. మనం కూడా కాస్త టైం తీసి పిల్లలతో కాసేపు కూర్చొని మాట్లాడాలి. రోజుకు ఒక అరగంటన్నా మాట్లాడాలి వాళ్ళతోటి. సరదా సరదా విషయాలే అన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడైనా ఏదైనా ఒక విషయం అక్కడ షరియత్కి విరుద్ధంగా ఏమైనా ఉంటే అది మన ముందుకు వస్తుంది. అప్పుడు మనం వాళ్ళకి చెప్తాం, ఇలా కాదమ్మా, ఇలాగా, ఇలా చేయకూడదమ్మా, ఇలా చేయాలని చెప్పి. ఈ రోజున ఆడపిల్లలు మన చేయి దాటిపోయిన తర్వాత పది మంది తల్లిదండ్రులు, మేము చాలా నమ్మకం పెట్టుకున్నాం అఫ్రోజ్ భాయ్, మా నమ్మకాన్ని వమ్ము చేసేసింది మా బిడ్డ, మా కూతురు అలా చేస్తుంది అనుకోలేదు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి నాకు ఫోన్లు చేసి తర్వాత బాధపడుతున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం లేదంటారు పెద్దోళ్ళు. అందుకోసమే సమయం ఉంది, మన బిడ్డలకి దీన్ని నేర్పించండి, ఆన్లైన్లో నేర్పించండి. ముఫ్తీ ముదస్సిర్ గారు ఉన్నారు, మౌలానా అబ్దుల్ అలీం గారు ఉన్నారు, నేర్పించండి అల్లా వల్ల.
ఇక్కడ ఏమంటారు తెలుసా మనోళ్ళు, తింగరే మాటలు మాట్లాడతారు మనోళ్ళు, తింగర మాటలు ఇవన్నీ. మరదాచి పడాతే అఫ్రోజ్ భాయ్ औरतें नहीं रहते కాలేజ్ में कौन పడాతే కాలేజ్ మే. అక్కడ పర్లా, అక్కడ లక్షలు ఇచ్చి మరి మగోళ్ళు చదివించినా పర్లా. ఇక్కడ మాత్రం మగోళ్ళు మన గురువులు ఆడవాళ్ళకి కెమెరా ఆఫ్ చేసి ఉంచమంటారు, మీరు ముఖాలు చూపెట్టకూడదు, ఒకవేళ మీరు కెమెరా ఆన్ చేసి రావాలంటే మీరు నకాబ్ వేసుకొని రండి అంటారు. ఈ గురువులు మాత్రం ఇలా చదివిస్తుంటే కైకులో పరదాన ఎరాత, ఇక్కడ పరదా, ఇక్కడ ఈ వస్తాది కబుర్లు మాట్లాడుతున్నారా మీరు? అల్లా క్షమించుగాక. వద్దమ్మా, ఇప్పటికే చాలా నష్టపోయాం మనం, చాలా తప్పులు జరిగిపోయినాయి మన బిడ్డల విషయంలో. దయచేసి మీ బిడ్డలను ఆన్లైన్లో చదివించండి. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే అబ్దుల్ అలీం హజరత్ నెంబర్ కూడా ఉంది, నెంబర్ కావాలంటే ఇస్తాను నేను. ఆ గురువు గారు కూడా మంచిగా చదివిస్తారు, వీళ్ళిద్దరూ కూడా సూపర్. అసలు అల్లాదే అల్లా. నేను ఆయన దగ్గర ముఫ్తీ ముదస్సిర్ గారి దగ్గర ఎందుకు చదవట్లేదంటే మేమిద్దరం కొద్దిగా క్లోజ్ కాబట్టి అంత ముందుకు వెళ్ళట్లేదని నేను అబ్దుల్ అలీం హజరత్ దగ్గర చదువుతున్నాను. ముఫ్తీ ముదస్సిర్ గారి దగ్గర మేమిద్దరం బాగా క్లోజ్ కాబట్టి. ఏది ఏమైనా పిల్లల్ని ఆన్లైన్లో చదివించండి, ఇది మొదటి విషయం. రెండోది, మగవారు మీరు వినండి, మీరు నా అన్నదమ్ముళ్ళు లాంటి వాళ్ళు, నేనేం పెద్ద గొప్పగా చెప్పట్లేదు నేను, మనం అంతా ఒకటే అండి, మేమేం పెద్ద వస్తాదులు కాదు, మీరేమి స్టూడెంట్స్ కాదు. మనందరం మన సమాజాన్ని రక్షించుకోవాలా. మనం ప్రయత్నం చేయకపోతే ఎవడు ప్రయత్నం చేస్తాడు చెప్పండి? ముస్లిం సమాజాన్ని మొత్తం భ్రష్టు పట్టించడానికి, గౌరవం తీయడానికి, వాళ్ళకి ఇస్లాం నుంచి ప్రేమ అంతం చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఆ ఇస్లాంని మన ముస్లింల జీవితంలో మనం తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పండి? అందుకోసమే జుమ్మా ప్రసంగాలు ముఖ్యంగా తెలుగులో పెట్టించడానికి ప్రయత్నం చేయండి. మగోళ్ళు మీరు మీరు చెప్పుకోవాలా. ఒకవేళ ఒక వారం ఉర్దూలో జరిగితే ఇంకో వారం తెలుగులో, నాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి, ఆయన పిలిపిస్తాను, తెలుగులో మాట్లాడేద్దాం, మాట్లాడించాలా. అప్పుడు మన మసీదుకి వచ్చేవాళ్ళు కూడా షరియత్ ఏంటన్నది అర్థమవుతుంది. ఇంకా ఆఖరి విషయం సోదరులారా సోదరీమణులారా, ఆడవారికి ధార్మిక సభలు పెడుతూ ఉండండి. ఆడవారికి ధార్మిక సభలు పెడుతూ ఉండండి. వారికి కూడా అల్లా అనే పదాలు చెవుల్లో వెళ్ళనివ్వండి. కొన్ని ఏరియాలు ఎలా ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, అక్కడ అల్లా యొక్క మాటే ఆడవాళ్ళు చెవుల్లో పడతలేదు. ఎంత దురదృష్టం, ఎంత బాధాకరం చెప్పండి. అలా దానికి ఫికర్ మనమే కదా చేయాలి. రేపేదో ఊరు వెళ్తున్నాను నేను జుమ్మా ప్రసంగానికి, మన పోలీస్ మొహమ్మద్ వైజాగ్ నర్సీపట్నం ఆయన పిలిచారు, ఏదో ఊరు నాకు గుర్తులేదు అది, ఆ ఏరియా వెళ్తున్నాను నేను. ఆ ఊర్లో వెళ్ళటానికి గల నాకు అవసరం ఏంటి? ఆ తర్వాత జూలై ఎనిమిదో తారీఖు కమలాపురం వెళ్ళాలి, కడప అవతల, నాకు అవసరం ఏంటి చెప్పండి? వాళ్ళ వల్ల ఏమన్నా నాకేమన్నా వేలకు వేల రూపాయలు డబ్బులు వస్తాయా? కాదు కదా.
కానీ ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఇస్లాంని తెలుగులో చెప్పడం మన బాధ్యత. అందుకోసం ఈ ప్రయాణాలు చేయడం. అలాగే మీకు తెలిసినటువంటి గురువుల్ని రప్పించండి, తెలుగులో మాట్లాడించండి. ఒకవేళ మీరు నాతో జుమ్మా ప్రసంగం పెట్టిద్దాం అనుకున్నారా, లేదా నాతో ఆడవాళ్ళలో ప్రసంగం పెట్టిద్దాం అనుకున్నారా, నా వాట్సాప్ నెంబర్ మీకు తెలుసు కదా, nine six four two three eight three four nine eight, contact చేయండి. కాకపోతే కొద్ది ముందు చెప్పండి, నాకు జుమ్మాలు ఎక్కువ బుక్ అయిపోయి ఉన్నాయి అల్లా వల్ల, అందుకోసం. ఒకవేళ సండే ఎక్కడైనా ఆడవాళ్ళ భయాన్ని ఆడదాం అనుకుంటున్నా ఒకరోజు అంటారా, ముందు చెప్పండి నాకు. సోదరులారా, సోదరీమణులారా, మన ఆడవారి యొక్క బాధ్యత మందే, మనమే ఫికర్ చేయాలి. అక్క చెల్లెళ్ళారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, మీకు తెలిసిన ఆడవారికి మీరు ఇస్లాం గురించి చెప్పండి. ఆడపిల్లలకి ముఖ్యంగా ప్రేమగా నచ్చ చెప్పండి. ఈ రోజున మనోళ్ళు కొద్దిమంది ఏం చేస్తారంటే, ఏదో బురక వేసుకోకుండా ఒక అమ్మాయి ఒక ఆడవాడు వచ్చారనుకోండి ఇంటికి ఏదైనా ఇస్తిమాకి, తెలీదు ఆవిడికి వచ్చింది అలాగా పట్టుకొని షాంపూ లేకుండా మొత్తం బుర్ర తోమేస్తారు, దాన్ని ఏమంటారు, తలంటేస్తారు మొత్తం. బట్టల సబ్బు లేకుండా బ్రష్ కొట్టినట్టు కూడా వేస్తారు వాళ్ళకి. వేసుకోవాలి లేకపోతే నరకానికి పోతావు అలాగే ఇలాగని చెప్పి ఇలా భయం వేసేస్తుంది. ఇంకా అలా కాదు, ముందు ఫ్రెండ్షిప్ చేయండి, తర్వాత ప్రేమతో మాట్లాడండి, తర్వాత నచ్చ చెప్పండి షరియత్ గురించి, అప్పుడు వింటారు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ఆగస్టు మొదటి వారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉమ్రా ప్రయాణం కోసం ఒక టీం బయలుదేరుతుంది. మీరు కూడా మాతో ఈ ఉమ్రాలో పాల్గొనాలి అంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, Arshad Ahmed by number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.